Welcome to N S T V. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
పేదింటి ఆడబిడ్డల కుటుంబాలకు అండగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ చేసిన స్థానిక శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్. కుంటాల మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు మండల ఆయా గ్రామాల కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఇరవై మూడు లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ చేసిన స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, తహసీల్దార్, ఆయా తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మండల నాయకులు, కార్యకర్తలు, మండల ఆయా సంబంధిత అధికారులు తదితరులు ఉన్నారు.
నా నియోజకవర్గం గురించి ఎప్పుడు మీ సమస్యలు చెప్తా పోతాను. నా సమస్యలు సాల్వ్ చేయని అని మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, స్పీకర్ గారికి చెప్తా పోతాను. మొన్ననే మీరు అసెంబ్లీలో మీరు అందరు చూసిండొచ్చు, ఇరిగేషన్ గురించి ఖచ్చితంగా మా నియోజకవర్గంకు న్యాయం కావాలని చెప్పడం జరిగింది. Twenty seven package, twenty eight package, Kaleshwaram package ఏదైతే పెండింగ్ ఉంది అది పూర్తి చేయాలని చెప్పడం జరిగింది. మా నియోజకవర్గంలో మన నియోజకవర్గంలో దాదాపు మూడు వందల పది షేర్లు ఉన్నాయి. అంటే చిన్న చిన్న ట్యాంక్, చిన్న ట్యాంక్స్, పెద్ద ట్యాంక్స్. అందులో మరమ్మతు గత పది సంవత్సరాల నుంచి మరమ్మతు చేయకుండా నూట తొంభై ట్యాంకులు డ్యామేజ్ అయినవి ఉన్నాయి. దాన్ని కూడా రిపేర్ చేయాలని నేను మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మంత్రి గారు కూడా చట్టసభలో ఆశ్వాసన ఇచ్చాడు, ఖచ్చితంగా మీరు ఏదైతే చెప్తున్నారో అదే చేస్తా అని చెప్పడం జరిగింది. నా ఉద్దేశం ఒకటి, మన ప్రాబ్లం ఏమొస్తుందంటే జంగల్ రిజర్వ్ ఫారెస్ట్ కాబట్టి అది శాంక్షన్ కావాలి అవుతుంది, క్యాన్సిల్ అవుతుంది, శాంక్షన్ అవుతుంది, క్యాన్సిల్ అవుతుంది. ఆల్రెడీ దీనికి కోటి రూపాయలు శాంక్షన్ ఉంది, కానీ మన జంగల్ ఫారెస్ట్ ఉన్నదానికి, రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నదానికి ఇంకా ఆగిపోతుంది. దౌనెల్లి టు బురుక్పల్లి రోడ్ కూడా అదే ప్రాబ్లం ఉంది. దాదాపు రెండు కోట్ల ఇరవై మూడు లక్షలు దానికి శాంక్షన్ ఉంది. అది కూడా జంగల్ ఫారెస్ట్ ఉన్నదని ప్రాబ్లం వస్తుంది. ప్రతి జాగాల మన దగ్గర ఫారెస్ట్, ఈ కుంటాల మండలంలో ఎక్కువ ఫారెస్ట్ ఉన్న జాగాల ప్రాబ్లం వస్తుంది. నిన్ననే మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఎక్కడెక్కడ ఫారెస్ట్ ఉంది దానికి క్లియర్ చేయడానికి మనం ఢిల్లీ పోయి చేసుకుందని చెప్పడం జరిగింది. క్లియరెన్స్ అయిన తర్వాత ఇక్కడ ఏదైతే ట్రైబల్ ఏరియాలో రోడ్స్ ఉన్నాయో అవి పూర్తి చేస్తానని తెలియజేస్తున్నాను. పానాది రోడ్డు రోడ్డు గురించి ఇప్పుడే కాదు, నేను ఎలక్షన్లో కూడా ఆశ్వాసన ఇచ్చాను. పానాది రోడ్ ప్రతి సంవత్సరము నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేస్తానని గవర్నమెంట్ కూడా దానికి ఆలోచించి రెండు వేల కోట్లు ఫండ్స్ చేయడానికి సిద్ధమైంది. ఖచ్చితంగా ఆ ఫండ్స్తోని షేన్లా పోయే దారిని కూడా పూర్తి చేస్తానని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను.
పైడి శంకర్ నిర్మల్, మన ఆదిలాబాద్ ఎమ్మెల్యే, నిర్మల్ ఎమ్మెల్యే నేను పోయి గవర్నమెంట్ దగ్గర అగ్రికల్చర్ మినిస్టర్కు పది కుంటలు తెప్పించిన. అదేవిధంగా పత్తి కొనుగోలు ఏదైతే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఇక్కడ మన దగ్గర భైంసాలో నిర్మల్లో పర్చేజింగ్ చేస్తుంది. ఆ పర్చేజింగ్ కోసం గత గత సంవత్సరం ఎనిమిది కుంటలే ఉండే ప్రతి ఎకరానికి, మేము పన్నెండు కుంటలు చేసి రైతులకు లాభం కావాలని మరో మరో కోరుకుంటూ ప్రయత్నం చేస్తున్నాం. ఏది ఇంకా జొన్న కొనుగోలు లాస్ట్ ఇయర్ ఏదైతే ఎలక్షన్ పీరియడ్లో జరిగింది, కానీ తెలంగాణ రాష్ట్రంలో మనం చాలా వెనుకబడి ఉన్నాం. ఇలా నిజామాబాద్ అనుకోండి, కరీంనగర్ అనుకోండి, అక్కడ వరంగల్ అనుకోండి, కామారెడ్డి అనుకోండి, చాలా డెవలప్ అయింది. నేను కూడా కలిసి ఒకటే చేస్తున్నాను, రైతు సోదరులు లాభం పడితే అందరు లాభాలు పడతారు, అందరికీ లాభం కావాలని ప్రతి సార్లో ప్రతి క్షణం నాది ఒకటే, నా నియోజకవర్గం గురించి వారి సమస్యల గురించి ఆలోచిస్తూ పోతా, సమా సమస్యలు సాల్వ్ కావాలా, మా నియోజకవర్గంకు లాభం కావాలని కోరుకుంటూ ఉంటా. మీరు ఏదైతే ఆశీర్వాదం ఇచ్చి నాకు ఐదు సంవత్సరాల కోసం ఇరవై నాలుగు గంటలు మీకోసం పని చేసుకుంటూ మీ సమస్యలు సాల్వ్ చేసుకొని ఈ సభాముఖంగా మీకు అందరూ తెలియజేస్తున్నాను. ఈరోజు ఇరవై మూడు చెక్లు ఇక్కడ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పరిచయం జరిగింది. దాదాపు రెండు వేల ఐదు వందల చెక్లు నా చేతులతోని సంవత్సరం లోపట్లో డిస్ట్రిబ్యూషన్ అయినాయి. కేవలం కుంటాల మండలంలో ఇక్కడ పెళ్లి అయిన తర్వాత సబ్మిట్ చేసిన చెక్లలో ఇరవై చెక్లే ఆగిపోయినాయి. ఇరవై చెక్లు కూడా ఆర్డీఓ గారి దగ్గర ఇప్పుడే నేను సంతకం చేసి పంపిస్తున్నాను. నేను వచ్చిన తర్వాత ఒకటే ఉద్దేశం పెట్టాను, బీద వాళ్లకు సాయం కావాలి, ప్రభుత్వంతో ఏ ఏ పథకం కూడా వచ్చినా ఆ పథకం తొందరగా అందాలని మరో మరో తహసీల్దార్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు మేడం దగ్గర ఫండ్స్ లేకున్నా గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తెప్పించి ఈ పథకాల గురించి తొందరగా తొందరగా తెప్పిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడే మన గజరామన్న గారు చెప్పారు సోయా కొనుగోలు గురించి. సోయా కొనుగోలు ఇంతకుముందు ప్రతి